విజయనగరం జిల్లా గజపతినగరం రైల్వే స్టేషన్ సమీపంలో జాతీయ రహదారి ఇరవై ఆరుపై ఆదివారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రాయగడ నుంచి విశాఖపట్నం వెళ్తున్న మారుతి సుజుకి ఈకో వ్యాన్ చింత చెట్టును ఢీకొని ఇద్దరు వ్యక్తులు మృతి చెందినట్లు స్థానికులు తెలిపారు. మృతులు విశాఖపట్నానికి చెందిన వారుగా భావిస్తున్నారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతుల వివరాలు సేకరిస్తున్నారు. Today T V staff reporter Shankar, Vizianagaram జిల్లా.
మరి అడిగితే ఏమంటారు?
చెట్టు గుద్దేశాడు చూడండి. ఆ ఫోటోలు పెడతాను మీకు ఇప్పుడు. తెల్లవారు కాబట్టి మరి ఎంతవరకు పెట్టలేదు, అవన్నీ కనపట్లేదు మాకు. అంటే మీకు ఐడియా వస్తుందని. తెల్లవారి ఎన్ని గంటలకు జరిగింది అనేది మాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ మ్యాక్సిమం నాలుగు నాలుగున్నర మధ్యలో జరగచ్చు అంతే. నాలుగు నాలుగున్నర మధ్యలో జరగచ్చు, ఇది జరిగి ఉండొచ్చు పక్కా. ఎందుకంటే నాలుగు నలభై నాలుగుకి వన్ నాట్ ఎయిట్ కాల్ వచ్చింది. హలో, ఇద్దరు చనిపోయినారు. మనం వన్ not eight.